ఉంటుందని శాస్త్రం వచనం. శివపురాణంలో కార్తీక మాసంలో వారయజనం శ్రేష్టమని ఉంది. వారయజనం అంటే వారంలోని ప్రతిరోజుకి గ్రహదేవత, అధిదేవత ఉంటారు. ఆ అధిదేవతను ఉద్దేశించి ఆ రోజు పూజించాలి. మీ అందరికీ తెలిసే ఉంటుంది, కానీ ఒకసారి తెలియని వారి కోసం ఇక్కడ ఏ వారానికి ఏ గ్రహదేవత, ఏ అధిష్టాన దేవత అని చెప్తాను, వినండి. ఆదివారం గ్రహదేవత సూర్యుడు, అధిదేవత పరమేశ్వరుడు. ఆదివారం Shiva ని పూజిస్తే ఆరోగ్యం కలుగుతుంది. సోమవారం గ్రహదేవత చంద్రుడు, అధిదేవత గౌరీదేవి. సంపదల కోసం గౌరీదేవిని పూజించాలి సోమవారం. మంగళవారం గ్రహదేవత కుజుడైతే అధిదేవత సుబ్రహ్మణ్యేశ్వర స్వామి. వంశవృద్ధి కోసం పూజించాలి మంగళవారం సుబ్రహ్మణ్యేశ్వరుడిని. బుధవారం బుధుడు గ్రహదేవత అయితే విష్ణుమూర్తి అధిదేవత. పుష్టి కోసం పూజించాలి విష్ణుమూర్తిని బుధవారం రోజు. గురువారం గ్రహదేవత బృహస్పతి అయితే అధిదేవత బ్రహ్మదేవుడు. సరస్వతి కటాక్షం కోసం పూజించాలి బ్రహ్మదేవుణ్ణి గురువారం. బ్రహ్మదేవుడికి పూజ లేదని అంటుంటారు, కానీ అది నిజం కాదు. బ్రహ్మదేవుడు మొదటి గురువు. ఆయన్ని పూజించడం వల్ల చక్కగా విద్య వస్తుంది. శుక్రవారం శుక్రుడు గ్రహదేవత అయితే ఇంద్రుడు అధిదేవత. ఈ రోజున ధన్యత కోసం ఏ అమ్మవారి రూపాన్నన్నా పూజించవచ్చు. ముఖ్యంగా శ్రీ మహాలక్ష్మిని పూజిస్తారు శుక్రవారం రోజు. శనివారానికి గ్రహదేవత శనీశ్వరుడైతే అధిదేవత యముడు. యమయాతనలు ఉండకుండా ఉండడానికి యముడిని పూజిస్తారు శనివారం రోజున. నాగదేవతను కూడా శనివారం రోజునే పూజిస్తారు. అన్ని గ్రహాలు అనుకూలించాలని అనుకున్నవారు ఈ ఏడు రోజులు అధిదేవతలను పూజించాలి. కార్తీక మాసంలో వార వ్రతం కూడా చేస్తారు. అంటే